దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. దేవాతి దేవుని యొక్క మహాకృప చేత అన్ని వేళల్లో మనం కాపాడబడుతున్నాం. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించి దీవించునుగాక. చాలా అంటే చాలా నమ్మదగిన దేవుడు మన దేవుడు. ఆయనకి మనం ఎంతో కృతజ్ఞులం. అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము 21వ అధ్యాయము 22వ వచనం. నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయ. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. అబ్రహాము దేవునితో నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆయన చాలా ఆశీర్వదించారు. ఒక రాజు అబీమెలెకు అనేటువంటి రాజు అబ్రహాము యొక్క దేవుడు గొప్పవాడని ఆయన తెలుసుకున్నారు. ఒక అన్యుడైనప్పటికీ కూడా మరి నీవు చేసే పనులన్నిటిలో కూడా నీ దేవుడు నీకు తోడై ఉన్నారని ఆయన గమనించగలిగారు. మరి నీవు నీ దేవుని ఆరాధిస్తూ నీ దేవునితో జీవిస్తున్న నీ జీవితంలో కూడా నీ ప్రభు నీ పట్ల చేసే మేళ్ళు ఎవరైనా తెలుసుకోగలుగుతున్నారా? ఎంత గొప్ప దేవుడో చూడండి. ఒక అన్యుడు మరి ఆయన అంటున్నారు, దేవుని ప్రేమ తెలియనైనా అబ్రహాము యొక్క మరి ఆ యొక్క ఆశీర్వాదం చూసి, అబ్రహాము వృద్ధి పొందుట చూసి, ఇదిగో మరి నీవు చేయు పనులన్నిటిలో కూడా మరి నీ దేవుడు నీకు తోడై ఉన్నారు. మరి నా ప్రియ సహోదరి సహోదర, నీకు కూడా నీ దేవుడు తోడై ఉంటారు. ఆయన తోడై ఉంటే నీకే మేలు తక్కువ కాదు. ఎందుకంటే ఆయన అనుక్షణము కూడా నీ హృదయ వాంఛలు తీర్చే దేవుడు. కాబట్టి నీవు ఆరాధించే నీ దేవుడు జీవము గల దేవుడని నీ ప్రక్కవారు కూడా తెలుసుకునేటట్లుగా నీవు దేవునిలో భయము, భక్తి, విశ్వాసం కలిగి ఉండాలి. అబ్రహాము యథార్థత, నీతిమంతుడిగా, ఎంతో భక్తిపరుడుగా జీవించడం వారు గమనించినప్పుడు వారు ఆ మాట చెప్పారు, నీ చేతుల పనులన్నీ కూడా ఆశీర్వదింపబడుతున్నాయి, దీవింపబడుతున్నాయి. నువ్వు పనులన్నీ కూడా, నువ్వు చేసే ప్రతి పని మరి నీ దేవుడు నీకు తోడుగా ఉండి చేస్తున్నారని. కాబట్టి నీ దేవుడు నీ పట్ల కూడా వింత కార్యాలు చేయగలరు. ఏ వ్యాధి, బాధల, శోధనల, కష్టాల ఏ విషయంలో కృంగి ఉన్నావు ప్రియమైన సహోదరి, దేవునిలో నువ్వు గొప్ప సాక్షిగా నీవు ఉండాలంటే, దేవునికి మహిమకరంగా నీ ద్వారా దేవునికి ఘనత రావాలంటే మొదట నీ ప్రవర్తన సరిచేసుకో, నీ జీవితాన్ని సరిచేసుకో, నీవు నమ్మకత్వంగా దేవునితో నడుచుకో, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండు. అప్పుడు నీ ప్రభువు నిన్ను బట్టి అన్యజనుల్లో కూడా ఘనత పొందుతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, దేవునిపై ఆధారపడు. నీ చింత యావత్తు ఆయన మీద వేసుకో. ఆయన నిన్ను ఆదరించి కాపాడుతారు. ఏ పరిస్థితుల్లో కూడా నీ ప్రభు నిన్ను చేయి విడిచిపెట్టరు. నీలో ఉన్నటువంటి చీకటిని విడిచిపెట్టు.
వెలుగై ఉన్న దేవునికి నీవు లోబడు. దేవుడు అంటున్నారు, నేను లోకమునకు వెలుగునని. అంతేకాకుండా ఆయన మరలా చెప్తున్నారు, మీరును వెలుగై ఉండాలి. మరి ఆయన వెలుగు కాబట్టి మనం కూడా వెలుగై ఉండాలి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. అట్టి జీవితాలు మనలో ప్రతి ఒక్కరికి ప్రభు అనుగ్రహించును గాక. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఎంత గొప్ప దేవుడు ప్రభువా. అవును తండ్రి, నీ మహిమ నీ ప్రజల ఎదుట కనపరిచే దేవుడవు ప్రభువా. ఎంత గొప్ప దేవుడు నాయన. అవును యేసయ్యా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అబ్రహాముకి నీవు తోడై ఉన్నావని నాయన అనేక మంది ప్రజలు గ్రహించగలిగారు. నా దేవా, నా రాజా, నా రక్షణ శృంగమా, నీకే వందనాలు ప్రభువా. పరిశుద్ధాత్మ అభిషేకాలు అందరికీ దయచేయండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. నా దేవ, కడవరి దినాల్లో నిన్ను గుర్చిన భయభక్తులు దయచి మీ దాసులను దాసులాన్ని కాపాడండి. ఆత్మాభిషేకాలు ఇవ్వండి. సర్వ ప్రపంచాన్ని కాపాడండి నాయన. రుణాలు సమస్యలు ఉన్న బిడ్డలకు విడుదల ఇవ్వండి. అంధకార శక్తులు లయపరిచి విద్యార్థులను కాపాడండి, యవన బిడ్డలను కాపాడండి. సర్వ ప్రపంచంలో ప్రజలందరినీ ఆశీర్వదించి మహిమ పొంది శక్తి గలేసైనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.